Hello everyone, welcome back to our channel. పెరుగును ఒకే విధంగా కాకుండా ఇలా పెరుగు చారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. ఏమి కూరగాయలు లేవు అనుకున్నప్పుడు కూడా ఈ పెరుగు చారు చేసుకొని సింపుల్గా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కప్ పెరుగు తీసుకోండి, దానికి తగినన్ని వాటర్ కలుపుకోండి. ఒకవేళ థిక్నెస్గా కావాలి అనుకుంటే వాటర్ అనేవి తక్కువ కలుపుకోండి, లేదు అంటే కొన్ని వాటర్ అనేవి ఎక్కువ కలుపుకోండి. ఇలా చేశాక పక్కన పెట్టేయండి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఒక కడాయి తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ తీసుకోండి. పోపు దినుసులు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు వేసుకోండి. దీన్ని కొంచెం ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఒకవేళ మిర్చి కావాలి, కొంచెం కారంగా తింటాము అంటే ఒక 2 మిర్చీలు అయితే సన్నగా తరుగుకొని వేసుకోండి. లేదు పిల్లలు తినరు అనుకుంటే మిర్చి అనేది వేయకండి. ఇప్పుడైతే ఆనియన్ యాడ్ చేయండి. ఆనియన్ కూడా ఎక్కువగా ఫ్రై చేయొద్దు, ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేయండి. కరివేపాకు వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. కర్రీ చేయడానికి టైం లేనప్పుడు పెరుగు ఒకే విధంగా తినకుండా ఇలా డిఫరెంట్గా చేసుకొని తినొచ్చు. పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి ఇవ్వచ్చు, చాలా ఇష్టంతో తింటారు. ఇలా ఫ్రై చేశాక కొంచెం పసుపు యాడ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేయండి. ఈ పెరుగులో తగినంత సాల్ట్ అయితే యాడ్ చేయండి. ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయకండి, చాలా తక్కువ యాడ్ చేయండి, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ పోపు అనేది కొంచెం చల్లారాక ఈ పెరుగు అనేది, మజ్జిగ చారు అనేది ఇందులో కలిపాను. వేడిగున్నప్పుడు కలిపితే, పెరుగు అనేది కలిపితే విరిగిపోయినట్టు అయిపోతుంది అని ఇలా అయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.